మాకున్న పాప.
బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి యాభై నుంచి డెబ్బై లక్షలు అవుతుందని చెప్పేసి చెప్తున్నారు డాక్టర్స్. మేము ఇల్లు అమ్మేసుకున్నాము ఆల్మోస్ట్. నాకు ఏమీ లేదు ఇప్పుడు, ఇల్లు కూడా లేదు.
పడుకోవేమంటూ ఎప్పుడైనా నిన్ను కసిరానా అయితే చూడంటూ.
అందరికి నమస్కారం. ఆ, వీళ్ళ పాప గురించి అసలు చాలా అంటే చాలా ఘోరమైన సిచ్యువేషన్ లో ఉన్నది. ఆ, అది చాలా మందిలో రేర్ గా వస్తుందట ఆ వ్యాధి. ఆ, అసలు ఏమైందన్న?
పాపకి sickle cell anaemia patient, plus kidney reflection ఉంది, రెండు కిడ్నీల్లో స్టోన్స్ ఉన్నాయి. సో మేము చాలా హాస్పిటల్స్ తిరిగాము త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి. చాలామందిని కలిసాము, ఎవరికి తోచిన సాయం వాళ్ళు చేశారు. కానీ పర్మనెంట్ సొల్యూషన్ వచ్చేసి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అంటున్నారు. దాన్ని కూడా స్పందించి మాకు సాయం చేయడానికి ముందుకు వస్తున్నారు.
ఇప్పుడు ఈ కుటుంబానికి చేద్దామని చెప్పి అన్న పదిహేను వేల రూపాయలు ఇప్పుడు వీళ్ళకు ఆర్థిక సహాయం చేస్తానన్నమాట. ఒక
యూజువల్లీ సికిల్ సెల్ అనేమియా అనేది ఆ, మనకు రికరెంట్గా బ్లడ్ బ్లడ్ అనేది తగ్గిపోవడము, ఊరికే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ ఎక్కించుకోవడము, అది ఎప్పుడైతే బ్లడ్ బాడీలో తక్కువైపోతుందో కిడ్నీకి బ్లడ్ ఫ్లో తగ్గి కిడ్నీస్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
మీరు కూడా ఎవరైనా సహాయం చేయాలనుకుంటే మాత్రం కింద వీళ్ళదే ఫోన్ పే, గూగుల్ పే అన్ని డీటెయిల్స్ వీళ్ళే పెడతాం. మీరు సహాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒకవేళ సహాయం చేయని పరిస్థితిలో మీరు మాత్రం ఈ వీడియోని ఒక్కళ్ళకైనా ఇద్దరికైనా షేర్ చేయండి. అన్న మురళి అన్న, thank you అన్న. ఇట్లాంటి హెల్ప్లు మీరు ఇంకెన్నో చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అన్న.
ప్లీజ్ హెల్ప్ చేయండి. మాకున్న పాప మా పాప.